ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కళ్యాణదుర్గం పట్టణంలో శ్రీ వివేకానంద పబ్లిక్ హై స్కూల్లో శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ శివారులోని శ్రీ వివేకానంద పబ్లిక్ పాఠశాల నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పాఠశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యార్థుల వివిధ రకాల వేషాధారణలు పలువురిని అలరింపజేశాయి. పాఠశాలలో రాధాకృష్ణ వేషాధారణలో వచ్చిన చిన్నారులు నృత్యాలు చేస్తూ ప్రత్యేక కార్యక్రమాలతో అలరించారు. పిల్లనగ్రోవితో చిన్నారులు, గోపికలు వేషాధారణలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. చిన్నారులు ఉట్టి కొట్టడంతో పాటు కోలాటలతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ నరసింహచారి, ప్రధానోపాధ్యాయులు వన్నూరు స్వామి మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి యొక్క ప్రత్యేకతని పిల్లలకి అందరికీ కూడా తెలుగు సాంప్రదాయాల్ని అందరినీ గుర్తుంచే ఉండే ఉండే విధంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఆలోచనతో మా పిల్లలతో అందరూ కూడా చాలా ఉత్సాహంగా కృష్ణుని వేషం అయితే ఏమి, తర్వాత గోపికలు అయితే ఏమి, రాధాలు అయితే ఏమి చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. మరి అందరికీ కూడా పిల్లలకి ఈ కృష్ణాష్టమి యొక్క ప్రత్యేకత తెలుసాలనే ఆలోచనతో, సాంప్రదాయాల విలువలు, తెలుగు సాంప్రదాయాలు తెలుసాలనే ఒక ఆలోచనతో ఒక వినూత్నంగా ఆ, మన పాఠశాలలో కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరిపాం. మరి దీనికి సంబంధించి చాలా ఆ, అధ్యాపక బృందం అయితే ఏమి, మా విద్యార్థులు అయితే ఏమి, అందరూ కూడా శ్రీకృష్ణాష్టమి యొక్క కారాగారం అయితే ఏమి, తర్వాత కృష్ణుని విగ్రహం అయితే ఏమి, ఉయ్యాలైతే ఏమి, అన్ని చక్కగా బాగా ఆ, రూపొందించారు. మరి అందరూ కూడా వీళ్ళకి సాంప్రదాయాలు తెలిసాలనే ఆలోచనతో ఈ కృష్ణ శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరపడం జరిగింది. ఈ యొక్క కృష్ణాష్టమికి వచ్చి ఇచ్చేసి అందరూ కూడా జయప్రదం చేసిన దానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.